ఏమంటున్నారంటే డెవలప్మెంట్ కోసం అంటున్నారు. మరి ఎంఈస్ కానీ, హెచ్ఈస్ కానీ, సిఈస్ కానీ, సిఈస్ వచ్చేసి 12,000. మరి ఈ ఫీజులు ఒక్కొక్క స్టూడెంట్ దాదాపు అంటే ఫీజు ఒకటే అడిషనల్ గా 180 విద్యార్థులు ఉన్నారు. 180 ఇంటూ 12,500 లెక్కేసుకోండి. అంటే ఈ కాలేజ్ ఎక్కడ ఎక్కడ కనిపించింది? ఒక్కసారి చూపండి, చూపండి. ఏడ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? ఆడ అక్కడ కాంప్లెక్స్ కట్టినారు కదా, చూసినారా? ఒక్కొక్క రూమ్ కి వచ్చేసి 4 లక్షలు అంటే వాళ్ళ ఖాతాలోనే, అది మన ఖాతాలో కాదు. మరి ప్లస్ సార్ చెప్తున్నా సార్, నేను చెప్తున్నాను, మరి చెప్తున్నాను వినండి, వినండి. మరి బీకామ్ సిఏ 1800 మంది స్టూడెంట్ 12,500 ఎక్కడ పోతుంది? ఎక్కడ గవర్నమెంట్ ఫీజు ఎంత? గవర్నమెంట్ ఫీజు ఎంత? నేను చెప్తా, రమ్మను కాలేజీ మేనేజ్మెంట్ రమ్మను. మరి బీకామ్ జనరల్ కానీ, బీకామ్ బిఏ కానీ ఈ గ్రూప్ లో ప్రతి ఒక్క ఫీజుల గురించి నన్ను అడగరు, నేను చెప్తా. మరి మిగతా కోట్లలో వస్తుంది, సంవత్సరంలో కోట్లలో వస్తాయి, నేను చెప్తా కదా, కోట్లలో వస్తాయి. మరి ఇది కాలేజ్ డెవలప్మెంట్ అంట. కాలేజ్ డెవలప్మెంట్ ఎక్కడ? కాలేజ్ డెవలప్మెంట్ ఎక్కడ? కాలేజ్ డెవలప్మెంట్ అయ్యా, గర్ల్స్ దాదాపు అంటే 1200 విద్యార్థులు ఉన్నారు గర్ల్స్. మరి వాళ్ళకి ఒక బాత్రూమ్ కూడా లేదు. అదే ఒక్క రెండే రెండు బాత్రూమ్ లో, రెండే రెండు బాత్రూమ్ లో అది సార్ వాళ్ళు సార్ అంటున్నారు, సార్ అదే నేను చెప్తా, నిజాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే ఇక్కడే అవుతాయి, నిజాలు మాట్లాడితే ఇక్కడే అవుతాయి, నిజాలు మాట్లాడితే ఇక్కడే అవుతాయి. ఏ ఒక్కరు కూడా అయ్యా ఆ కాలేజీని గుర్తుపట్టడానికి కూడా కాదు, కాలేజ్ కూడా డెవలప్మెంట్ అట. ఎక్కడ డెవలప్మెంట్? ఏది ఎక్కడ డెవలప్మెంట్ చెప్పండి, చూపించండి. మరి ఇప్పుడు ఆ టవర్ ఏంది? ఎయిర్టెల్, ఎయిర్టెల్ జియోనా? ఎయిర్టెల్. మరి ఎయిర్టెల్ ఒప్పందం గుర్తుకున్నారు, ఎన్ని ఇయర్స్ అన్నది తెలియదు, ఎన్ని ఇయర్స్ అన్నది తెలియదు. ఒప్పందం గుర్తుకున్నారు. దాదాపు అంటే ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు, ఎన్ని కోట్లు? ఇది విద్యార్థులపై మేడం.